వైజాగ్ ట్రిప్ వేద్దాం అనుకుంటున్నారా? ముందుగా ఈ రీల్ అయితే సేవ్ చేసుకుని మన ఛానల్ ఇప్పటికే ఫాలో చేయకపోతే ఫాలో చేయండి. వైజాగ్ చుట్టుపక్కల ఏరియాలో చూడవలసిన ప్రదేశాలు కొండకర్లావ, తంతరి బీచ్, భీమిలి బీచ్, తొట్లకొండ బీచ్, ఆర్కే బీచ్. ఏంటి మనోడని బీచ్ల పేర్లు చెప్పాడు, ఇంకా బీచ్లు తప్ప ఏమీ లేవనుకుంటున్నారా? ఇప్పుడు చెప్పిన బీచ్ కి అయితే ఒక్కో బీచ్ కి ఒక స్పెషాలిటీ ఉంది. ఫోటో షూట్ చేయడానికి అయితే మంచి లొకేషన్ అని చెప్పాలి. ఈ లొకేషన్స్ అన్ని కవర్ చేయాలంటే ఎర్లీ మార్నింగ్ ఫోర్ లోపల బయలుదేరిపోవాలి కాకినాడ నుంచి వెళ్ళే వాళ్ళైతే. ముందుగా మనం వెళ్ళాల్సిన రూట్ మ్యాప్ సెట్ చేసుకోవాలి. దీనికి సంబంధించిన రూట్ మ్యాప్ అంతా మీకు ఈ వీడియోలో చెప్తాను. కాకినాడ నుంచి వైజాగ్ వెళ్తుంటే యలమంచిలి బోర్డు ఉంటుంది, అక్కడి నుంచి రైట్ తీసుకోవాలండి లోపలికి. అలా లోపలికి వెళ్ళిన తర్వాత దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ వరకు ట్రావెల్ చేయాలి. ఎలా వెళ్ళ డౌట్ ఉంటే మీకు గూగుల్ మ్యాప్ అయితే పెట్టుకుని వెళ్ళొచ్చు. అలా వెళ్ళే దారిలో ఒక బ్రిడ్జ్ ఉంటుంది, బ్రిడ్జ్ వెనకాల కొండ ఉంటుంది. ఫోటోషూట్ కి అయితే చాలా పర్ఫెక్ట్ లొకేషన్ అని చెప్పాలి. నేను మా బ్యాచ్ అయితే కొన్ని ఫొటోస్ అయితే దిగి కొండకర్ల ఆవాకి అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయాం. మేమైతే ముందుగా కొండకర్ల ఆవా అయితే కవర్ చేసాం. ఇక్కడ ఉన్న బోట్స్ లోకి వెళ్ళి మీరు ఫోటోషూట్ చేసుకోవాలంటే రెండు బోట్లు కలిపి టూ థౌసండ్ అంట. డ్రోన్ షూట్ అనేది ఇందులో చాలా బాగుంటది. ఎవరైనా ఫోటోషూట్ కానీ వీడియో షూట్ కానీ చేయించుకుందాం అనుకుంటే పర్ఫెక్ట్ లొకేషన్ అనే చెప్పాలి. కొండకర్ల ఆవాలో ఫోటోషూట్ అయితే కంప్లీట్ చేసుకుని తంతరి బీచ్ కి అయితే బయలుదేరాం. తంతరి బీచ్ కి వెళ్ళే దారి అయితే చాలా చిన్నగానే ఉంటది. మీకు తంతరి బీచ్ అయితే ఏదనుకున్నాం కానీ ఫోటోషూట్ కి అయితే చాలా మంచి లొకేషన్ అని చెప్పాలి. ఇది కూడా తంతరి బీచ్ లో ఫోటోషూట్ కంప్లీట్ చేసుకుని వచ్చేసరికి మధ్యాహ్నం పన్నెండు అయింది. తర్వాత వచ్చేసి మేము వెళ్ళేది భీమిలి బీచ్. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే భీమిలి బీచ్ చూసుకుంటా రిటర్న్ వచ్చండి, ఎందుకంటే ఆర్కే బీచ్ కూడా అప్పుడు రిటర్న్ వచ్చి చూసుకునే అవకాశం ఉంటది. దాదాపు ఫిఫ్టీ కిలోమీటర్స్ ట్రావెల్ చేసిన తర్వాత భీమిలి బీచ్ అయితే చేరుకున్నాం. భీమిలి బీచ్ లో నాకు అంతగా అనిపించింది ఏమీ లేదు, జస్ట్ బీచ్ అక్కడక్కడ ఉన్న ఫొటోస్ తప్ప ఏమీ లేదు ఇక్కడ. భీమిలి బీచ్ నుంచి తొట్లకొండ బీచ్ కి అయితే వచ్చేసాం. ఇక్కడైతే చాలా చిన్న స్పాట్ అయితే ఉంటది, కానీ ఫొటోస్ అయితే చాలా బాగా వస్తున్నాయి. తొట్లకొండ బీచ్ ఫొటోస్ అయితే ముగించుకుని రుషికొండ బీచ్ కి అయితే చేరుకున్నాం. ఇక్కడైతే వ్యూ పాయింట్ చాలా బాగున్నాయి, ఫోటోషూట్ కూడా చాలా పర్ఫెక్ట్ లొకేషన్ అని చెప్పాలి. రుషికొండ బీచ్ వచ్చేసరికి మాకైతే దాదాపు ఫోర్ ఓ క్లాక్ అయింది. ఈ రుషికొండ బీచ్ లో అయితే స్కూబా డైవింగ్, బోట్ ఇంకా చాలా అడ్వెంచర్స్ అయితే చేయవచ్చు. ఈ రుషికొండ బీచ్ దాదాపు నైట్ అయితే మాకు సెవెన్ అయిపోయింది, అందుకే ఆర్కే బీచ్ అయితే కవర్ చేయలేకపోయాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇంకా చూడవలసిన లొకేషన్స్ ఉంటే కామెంట్ చేయండి. ఫోటోషూట్ అంటే పడి చచ్చిపోయి మీ ఫ్రెండ్కి ఈ వీడియో షేర్ చేయండి. మన పేజ్ ని ఫాలో చేయండి.